ఓ తల్లి, వయసు 73 ఏళ్లు. సాధారణంగా డాక్టర్ దగ్గరకు వెళ్తే గ్యాస్ ట్రబుల్స్ ఉన్నాయని అనుకున్నారు. కానీ స్కాన్ చేసిన తర్వాత కనిపించిన దృశ్యం వారిని, ఆమె ఫ్యామిలీని కూడా షాక్కి గురి చేసింది. ఆమె శరీరంలో 30 ఏళ్లుగా పెరిగిన శవ శిశువు రాయిలా మారిపోయింది. ఇది ఒక సినిమా కథ కాదు, ఇది నిజంగా జరిగిన మెడికల్ మిరాకల్. ఈ ఫినామినాకి పేరు లిథోపిడియన్. గ్రీకు భాషలో లిథో అంటే రాయి, పిడియన్ అంటే పిల్లవాడు, అంటే స్టోన్ బేబీ అన్నమాట. ఇది ఒక రేర్ మెడికల్ పరిస్థితి. సాధారణంగా గర్భధారణ యుటరస్లో జరుగుతుంది. కానీ ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీలో గర్భం బాహ్య భాగాల్లో, ఉదాహరణకి ఫిలోపియన్ ట్యూబ్, గర్భాశయానికి బయట ఆవరణలో ఏర్పడుతుంది. ఇలాంటి స్థితిలో శిశువు చనిపోతే శరీరం దాన్ని పూర్తిగా బయటకు పంపలేకపోతుంది. అంతేకాకుండా శరీరం దాన్ని ప్రమాదంగా భావించి కాల్షియం పొరలు వేసి దానిని ఒక రాయిలా మార్చేస్తుంది. అదే లిథోపిడియన్. ఈ కథనంలో వచ్చిన మహిళ 73 ఏళ్లు. 30 ఏళ్ల క్రితం ఆమెకు గర్భం వచ్చిందని కూడా తెలియదు. ఎటువంటి గర్భ సంబంధ లక్షణాలు లేకుండా కాలం గడిచింది. అప్పుడే శిశువు చనిపోయి శరీరం దాన్ని కాల్షిఫై చేసింది. డాక్టర్లు సిటీ స్కాన్ చేసినప్పుడు ఒక పెద్ద మాస్ కనిపించింది. ఆ మాస్ అసలు ట్యూమర్ అనుకున్నారు. కానీ దగ్గరగా పరీక్షించగానే ఒక శిశువు ఆకారంలో ఉన్న బాడీ స్ట్రక్చర్ బయటపడింది. అందులో పాలు, మెదడు ఏమీ మిగలలేదు. కానీ తల, చేతులు, కాళ్ళు, ఎముకలు పూర్తిగా రాయిలా మారిపోయాయి. ఇలాంటి లిథోపిడియన్ కేసులు ప్రపంచవ్యాప్తంగా కేవలం 300 మాత్రమే రికార్డయ్యాయి. కొలంబియాలో ఒక 84 ఏళ్ల మహిళ వద్ద 40 ఏళ్ల స్టోన్ బేబీ కనుగొనబడింది. చైనాలో ఓ మహిళ వద్ద 60 ఏళ్ల శిశువు. భారత్లోనూ కొన్ని కేసులు రికార్డయ్యాయి. ఇవి చాలా అరుదుగా జరిగే ఘటనలు. మానవ శరీరం ఎంత విచిత్రంగా పనిచేస్తుందో ఇలాంటి ఘటనలు చూస్తే అర్థమవుతుంది. ఈ స్టోన్ బేబీలు కేవలం మెడికల్ మిస్టరీలు కాదు, ఆరోగ్యానికి ప్రమాదంగా మారే అవకాశము ఉంది. కడుపులో అసాధారణంగా ఉండడం, గ్యాస్ నొప్పులు ఫీల్ అయిన ప్రెజర్, కొన్నిసార్లు అసలు ఏ లక్షణాలు ఉండకపోవచ్చు. కానీ వీటి వల్ల infection, internal organ damage, cancer కూడా దారితీసే ఛాన్స్ ఉంది. డాక్టర్ల సూచన ఏమిటంటే, గర్భధారణ సమయంలో ఎప్పుడైనా నొప్పులు, అసాధారణ శరీర లక్షణాలు కనిపిస్తే వెంటనే స్కాన్ చేయించుకోవాలి. అలా చేస్తే ఈ సమస్యలను తొందరగా గుర్తించవచ్చు. ప్రస్తుత కాలంలో టెక్నాలజీ పెరిగినప్పటికీ గ్రామీణ ప్రాంతాల్లో ఈ సమస్య ఇంకా కనిపిస్తోంది.
ఇలాంటి మెడికల్ స్టోరీలు మనం సినిమాల్లో చూస్తాం, కానీ ఇవి నిజంగా జరుగుతున్నవని తెలుసుకున్నప్పుడు మన ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయకూడదని గుర్తు చేయడంలో జరుగుతుంది. ఈ వీడియో మీకు ఆసక్తికరంగా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you.